ఛార్జ్ షీట్ అనేటువంటిది కోర్టులో ఫైల్ చేయబడింది కోర్టు అధికారికంగా దాన్ని ఇంతవరకు కాగ్నిజెన్స్ లీక్ తీసుకున్నట్టు మనకు తెలియరాలేదు కాగ్నిజెన్స్ లీక్ తీసుకున్న తర్వాత నంబర్ అయిన తర్వాత మాత్రమే మాకు అధికారికంగా ఛార్జ్ షీట్ అనేటువంటిది ప్రభుత్వానికి కానీ అందులో ఉన్నటువంటి కక్షిదారులకు కానీ దొరుకుతుంది ప్రభుత్వానికి వచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈరోజు దీంట్లో సెల్ఫ్ కంటెంట్ నోట్ ఫర్ ఇనిషియేషన్ ఆఫ్ సూటబుల్ యాక్షన్ యాజ్ డీమ్డ్ ఫిట్ ఎగైన్స్ ది ఎర్రింగ్ కమిటీ మెంబర్స్ అండ్ సీనియర్ టీటీడీ ఆఫీసర్స్ ఇది ఆఫీస్ ఆఫ్ ది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కాన్స్టిట్యూట్ అండర్ కాన్స్టిట్యూటెడ్ అండర్ ది హానరబుల్ ఆర్డర్స్ ఆఫ్ ది సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా సిబిఐ కాన్ఫిడెన్షియల్ అనేటువంటిది సిబిఐ నుంచి ఈ ప్రభుత్వానికి వచ్చినటువంటి నివేదిక ఈ నివేదికని ఈరోజు క్యాబినెట్ ముందు పెట్టడం జరిగింది ఇందులో జరిగినటువంటి సంక్షిప్తంగా ఇది షీట్ అయితే మరీ డీటెయిల్డ్గా ఉంటుంది సంక్షిప్తంగా జరిగినటువంటి లోటుపాట్లని ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని కూడా అధికారులు క్యాబినెట్ దృష్టికి తీసుకురావడం జరిగింది చాలా నివ్వెరబోయేటువంటి విషయాలు అంటే ఇంత స్థాయికి దిగజారుతారా ఎస్ నిన్న వాళ్ళే అన్నారు కల్తీ సహజమని ఎక్కడో అన్నారు ఒకవేళ వాళ్ళ మాట నిజమా కాదా అనేటువంటిది పక్కన పెడితే శ్రీవారి క్షేత్రంలో ఇంత స్థాయిలో అక్రమాల్ని తెలియక జరిగితే తప్పనొచ్చు తెలిసి కళ్ళ ముందు జరుగుతూ ఉంటే కూడా మౌనంగా ఉన్నారా అందులో భాగస్వాముల అనేటువంటిది కూడా అనుమానం వస్తే ఖచ్చితంగా భాగస్వాములు అనే రకంగానే మనకు ఉన్నటువంటి అన్ని ఆధారాలు తేలుతూ ఉన్నాయి వీళ్ళు ఏం జరిగింది అనేటువంటిది ఒక్కసారి మనం రివ్యూ చేసుకుంటే ఈ ఇది వెలుగులోకి రావడానికి కారణం గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్డీఏ పక్షాలకు సంబంధించినటువంటి సమావేశంలో ఇట్లా అవశేషాలు జంతుకు అవశేషాలు ఉన్నాయి అనేటువంటి ఒక మాటని ప్రస్తావించినప్పుడు దాని మీద సుదీర్ఘంగా చర్చ జరగడం రాష్ట్ర ప్రభుత్వం రియాక్ట్ అయ్యి సిట్ వేయడం ఆ తర్వాత సుప్రీంకోర్టు నేప దాంట్లోకి ఇంటర్వ్యూ అయిన తర్వాత సీబీఐ నేతృత్వంలో సిట్ వేసింది సిట్ ఛార్జ్ షీట్ ఫస్ట్ వేసింది మళ్ళీ సప్లిమెంటరీ షీట్ కూడా వేసింది అయితే ముఖ్యమంత్రి గారు ఏ నేపథ్యంలో దాన్ని మాట్లాడారు అనేటువంటిది మనం మరొక్కసారి స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యమంత్రి గారు ఏదో కా క్యాజువల్గానో రాజకీయ కోణంలోనో మాట్లాడలేదు ఆ రోజు ప్రభుత్వానికి అందుబాటులో ఉన్నటువంటి సమాచారం ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ రిపోర్ట్ ఇందులో లాస్ట్ పేజ్కి వెళ్తాను ఎందుకంటే కన్క్లూజన్స్ అక్కడే ఉంటాయి కాబట్టి మీకు ఇవన్నీ కూడా కొన్ని షేర్ చేయడం జరుగుతుంది ఇందులో ఈ వాళ్ళొక టెస్ట్ ఏదో చేశారు గీకి ఆ టెస్ట్ చేసినప్పుడు ఎస్ వాల్యూస్ ఏంటి అన్నప్పుడు ఆ ఎస్ వాల్యూస్ ఏవో తేడా ఉన్నాయి ఇట్ ఈస్ ప్యూర్లీ టెక్నికల్ దాన్ని కాసేపు పక్కన పెడితే దీనివల్ల ఈ ఎస్ వాల్యూస్ తేడా ఉండడం మూలన ఏంటి అంటే వాళ్ళు రాసింది ఎస్ వ్యాల్యూ ఈక్వేషన్ ఫర్ ఇట్స్ సస్పెక్టెడ్ అడల్ట్రెండ్స్ యాజ్ పర్ ఐఎస్ఓ ఐఎస్ఓ ప్రకారం కోడ్ ప్రకారము ఏవేవి ఇందులో సస్పెక్టెడ్ అడల్ట్ ఉండేటువంటి అవకాశం ఉంది ఇది మనం ముఖ్యమంత్రి గారు ఏదో చేసిన ఆరోపణ కాదు ఎన్డీడిబి ఆ రోజుకు అందుబాటులో ఉన్నటువంటి రిపోర్ట్లో ఏం చెప్పారంటే సోయాబీన్ సన్ఫ్లవర్ ఆలియర్ రేప్ సీడ్ కాటన్ సీడ్ ఫిష్ ఆయిల్ నంబర్ వన్ కాలం నంబర్ టూ కాలం కోకోనట్ అండ్ పామ్ కెర్నల్ ఫ్యాట్ నంబర్ త్రీ పామ్ ఆయిల్ అండ్ బీఫ్ టాలో నంబర్ ఫోర్ లార్డ్ దయచేసి వెనక మాట్లాడే వాళ్ళు బయటకు వెళ్ళి మాట్లాడచ్చ నంబర్ ఫోర్ అందులో ఇందులో ఫిష్ ఆయిల్ ఉంది బీఫ్ టాలో ఉంది లార్డ్ ఉంది ఇవి సస్పెక్టెడ్ అనేటువంటిది ల్యాబ్ ఇచ్చినటువంటి రిపోర్ట్ దీని ఆధారంగానే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాట్లాడారు ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు సమాజం సమాజం నివ్వెరపోయింది ఏంటి ఇది ఎందుకనంటే ఆ రోజుకి ల్యాబ్ రిపోర్ట్ ఉంది అనేటువంటిది కూడా బయట పెట్టలేదు తనకు సమాచారం వచ్చిందని గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు పోనీ ఇది ఏమన్నా మొదటిసారా అని ఒక్కసారి చూస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే వేసిన ఫస్ట్ రెండు పోస్టింగ్స్లో ఒక పోస్టింగు తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చామలరావు గారిని నియమించడం ప్రక్షాళనని మొదలుపెట్టు అని చెప్పడం ఆ ప్రక్షాళన ప్రక్రియలో భాగంగా శాంపుల్స్ పోయినప్పుడు ఇందులోకి వెలుగులోకి వచ్చింది వెలుగులోకి వచ్చిన అంశాన్ని దాచాలా ముఖ్యమంత్రిగా ప్రజల ముందు పెట్టాలా అదే ఆయన చేశారు ఇది గతంలో ఏం జరిగింది అనేటువంటి చూస్తే రెండు వేల ఇరవై రెండు మూడు ఎనిమిది రెండు వేల ఇరవై రెండున సిఎఫ్టిఆర్ఐ అంటే గత ప్రభుత్వ హయాంలో సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి సేమ్ శాంపిల్స్ అప్పుడున్నటువంటి ఈవో గారు పంపించడం జరిగింది అందులో కూడా ఈ బి బెటాసిస్టోస్టెరాల్ అనేటువంటిది పాజిటివ్ వచ్చింది అని అంటే దాదాపు ఇప్పుడు టెస్ట్ రిపోర్ట్లో ఏవైతే అందులో కన్క్లూజన్స్ ఏమి ఇచ్చారనేటువంటిది మనకు తెలీదు బెటాసిస్టోస్టెరాల్ ఏదైతే ఉందో దాని మీద ఆ రోజు రిపోర్ట్ ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో రివ్యూ రిపోర్ట్ ఇస్తే దాన్ని తొక్కిపెట్టి దాన్ని సరిదిద్దేటువంటి చర్యలు తీసుకోకపోగా దాన్ని కొనసాగిస్తూ మరింత విస్తృత రకంగా ఆ రోజు ఉన్నటువంటి బోర్డు చైర్మన్ గారు కావచ్చు కొంతమంది అధికారులు కావచ్చు అందులో సభ్యులకు పాత్ర ఉంది అనేటువంటిది స్పష్టంగా తేల్చి చెప్పడం జరిగింది ఎంత మేరకు వీళ్ళు మీరు ఎట్లా అంటారు బోర్డుని అనేటువంటిది ఒకటి మాట్లాడితే ఇందులో ఒక కన్క్లూజన్ పేరాకి చదివి వినిపిస్తాను మీకు కన్క్లూజన్ పేరాలో ఏం చెప్పారు అనంటే కన్క్లూజన్ పేరా వచ్చే ముందు ఎందుకు బోర్డుని మీరు అనుమానిస్తున్నారు అనంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఆ రోజు ఉన్నటువంటి పాలకపక్షం బోండా ఉమామహేశ్వరరావు గారు వీళ్ళందరూ కమిటీ సభ్యులుగా నెయ్యి పర్చేజ్ కమిటీలో ప్రొక్యూర్మెంట్ని మనం జాగ్రత్తగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతో అప్పటికున్నటువంటి నిబంధనల్ని మరింత కఠినతరం చేశారు ఏమన్నారు నెయ్యి కావాలంటే పాలు కావాలి సో కనీసం మన రిక్వైర్మెంట్ ప్రకారం నెయ్యి కావాలి అంటే నాలుగు లక్షల లీటర్ల ప్రొక్యూర్మెంట్ చేసేటువంటి సంస్థ అయ్యి ఉండాలి దానికి సైంటిఫిక్ క్యాలిక్యులేషన్ ఉంది నాలుగు లక్షలు ఎందుకు వచ్చారనేది అది చాలా డీటెయిల్డ్గా రిపోర్ట్లో ఉంది తర్వాత కనీసం మూడు సంవత్సరాలు డైరీ యాక్టివిటీలో ఉండాలి అని ఉంది రెండు వందల యాభై కోట్ల రూపాయల వాళ్ళ టర్న్ ఓవర్ ఉండాలి అనేది పెట్టారు ఈ మూడు నిబంధనల్ని పెడితే తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వంలో దాన్ని ఆమోదించింది ధర్మారెడ్డి గారే ఆమోదించారు ఆ నిబంధనల్ని ధర్మారెడ్డి గారు అండ్ తర్వాత ఉన్నటువంటి యువగారు ఆమోదించిన తర్వాత ఈ టెండర్లు చేయాలి అనుకున్నప్పుడు ఒక ఒక టెన్ ఒక ఒక టెండర్ జరిగింది దాని తర్వాత వెంటనే ఒక రిప్రజెంటేషన్ తీసుకున్నారు ఏమని ఒక ఆలోచన కాంపిటీషన్ తక్కువ వస్తుంది సరళీకృతం చేయండి అని వెంటనే మూడు నిబంధనల్లో మార్పు చేశారు రెండు వందల యాభై కోట్ల నుంచి నూట యాభై కోట్లకు తగ్గించారు ఒక సంవత్సరం ఎక్స్పోజర్ ఉంటే చాలు అని చెప్పారు అసలు పాలు ప్రొక్యూర్మెంట్ లేనాల్సినటువంటి అవసరం లేకుండా తీసేశారు పాలు లేకుండా నెయ్యి అనేటువంటిది చేయగలరా అనేటువంటిది సామాన్యులు భక్తులు ఆలోచన చేయాల్సినటువంటి ప్రభుత్వం ఆ ప్రశ్న ఇందులో దురుద్దేశం ఉందనుకోవాలా లేదనుకోవాలా మీరు చెప్పండి నెంబర్ వన్ సరళీకృతం చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ టెండర్లు పిలిచారు ఆ ప్రక్రియలో భాగంగానే ఎప్పుడైతే సరళీకృతం చేయడం జరిగిందో ఈ అప్పటిదాకా అక్కడికి దరిగాపుకి రానటువంటి సంస్థలు అన్నీ కూడా వచ్చినాయి ఏదో బోలే బాబా ఇంకా చాలా డీటెయిల్డ్గా వెళ్తే ఆ బోలే బాబా సంస్థకి ధర్మారెడ్డి గారి పిఏ వెళ్ళి మీరు టెండర్లో పాల్గొనాలని అంటే మాకు లీటర్కి ఇరవై ఐదు రూపాయలు ఇవ్వాలి అని చెప్పి చెప్పడం డిమాండ్ చేయడం అతను ఇవ్వను అనడంతో సుబ్బారెడ్డి గారి సారీ సుబ్బారెడ్డి గారి చిన్న చిన్నప్పన్న డిమాండ్ చేయడం వాళ్ళకేదో కుదరకపోతే ఇక్కడికి వచ్చి సంస్థలో ఇవన్నీ కూడా స్టేట్మెంట్స్లో వచ్చి అతను వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టించడం జరిగింది సో అప్పుడు బోలే బాబా ఇంకొక సంస్థ రూపంలో టైఅప్ పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైష్ణవి డైరీస్ అనేటువంటి వాళ్ళని పెట్టుకుని టెండర్లో పార్టిసిపేట్ చేశారు అందులో శాంపుళ్ళు బయటకు తీసినప్పుడే ఇవన్నీ అక్రమాలు వెలుగులేకొస్తున్నాయి ఇప్పుడు ఈ ఈ ఈ శాంపిళ్ళ సప్లైస్ అందులో నుంచే ఇవన్నీ కూడా ఎన్డీడీబీ కాఫ్ రిపోర్ట్ రావడము తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడము సిట్టు వేయడము సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ కావడము దాని మీద విచారణ చేయడము ఇవన్నింట్లో ఏం జరిగింది అనేటువంటి చూస్తే ఆ బోలే బాబా సంస్థని విచారణ చేసినప్పుడు సరే అది మీకు ఇది కోర్స్ ఆఫ్ ఛార్జ్ షీట్లో మనకి ఇంకా వివరాలు తెలుస్తాయి ఇప్పటిదాకా మనకు వీళ్ళు చెప్పడం ఏంటంటే ఈ డైల్యూషన్ ఏదైతే చేశారో ఈ డైల్యూషన్ చేయడం కూడా ఐదు నెలల్లోనే చేశారు ఐదు నెలల క్రితం మనం దీన్ని కఠినంగా ఉండాలి మంచి క్వాలిటీ రావాలి అని ఇచ్చినటువంటి సంతకం పెట్టిన అధికారే ఐదు నెలల్లోనే వంటిన్నింటినీ డైల్యూట్ చేశారు ఒకటి రెండవది సిఎఫ్టిఆర్ఐ రిపోర్టు అప్పటికే వచ్చినా కూడా దాని మీద చర్యలు తీసుకోలేదు ప్రభుత్వానికి వచ్చినటువంటి సమాచారం ఇది చైర్మన్ గారి దృష్టిలోనూ ఈవో గారి అప్పుడున్నటువంటి ఏఈఓ ఈవో గారి దృష్టిలోనూ పెట్టడం జరిగింది పెట్టినా కూడా చర్యలు లేవు అందులో నేరస్తులు అంటారా కాదంటారా వాళ్ళని ఖచ్చితంగా ఈ రోజున ప్రభుత్వం మనకి సిట్ వాళ్ళు ఒక ఫైనల్ కన్క్లూజన్ రిమార్క్స్ మనకి ఇచ్చారు ఏమని తప్పు చేసినటువంటి అధికారుల మీద చర్య తీసుకోమంటూ దాంట్లో ఏం చెప్పారు అనంటే the committee recommended relaxation of tender conditions without conducting any comprehensive analysis technical evaluation field level assessment under recommendations were approved by the, the then senior officers namely o balaji FA and CAO and Sri A. V. Dharma Additional Executive Officer, and Sri Anil Kumar Singhal, IAS Executive Officer, without application of mind, resulting in dilution of quality safeguards and compromise in the quality of the GI procurement. For the reason stated above, it is recommended to take suitable action as deemed fit against the అబౌవ్ ఎర్రింగ్ కమిటీ మెంబర్స్ అండ్ సీనియర్ టీటీడీ ఆఫీసర్స్ ఫర్ డెలిబరేట్ ఒమిషన్స్ అండ్ ఫెయిల్యూర్స్ డెలిబరేట్ అంటే ఉద్దేశపూర్వకంగా దాని ఉద్దేశం ఏంటండి వాళ్ళకి తప్పు జరిగింది అనేది సిఎఫ్టిఆర్ఐ అంతకుముందు రిపోర్ట్ కళ్ళ ముందు ఉంది నిబంధనలు కఠినంగా ఉండాలి అన్నటువంటి నిర్ణయం తీసుకున్న దాంట్లో అదే అధికారులు సంతకం పెట్టారు ఐదు నెలల్లోనే తిరిగి డైల్యూషన్ చేశారు డైల్యూషన్ తర్వాత సరే ఈ ఆరోపణలనే తర్వాత అది డిఫరెంట్ ఏంటి అందులో నెయ్యి ఉందా లేక పామాయిలే ఉందా ఇట్స్ ఎ వెరీ డీటెయిల్డ్ డిస్కషన్ నివ్వెరపోయేటువంటి విజయాలు విషయాలు కొన్ని కొన్ని అంటే పూర్తిగా మనం ఛార్జ్షీట్స్ చదివితే డీటెయిల్స్ వస్తాయి ఇప్పటిదాకా ప్రభుత్వానికి అందినటువంటి సమాచారం చూస్తే వాళ్ళు పామాయిలే యాభై ఎనిమిది లక్షల లీటర్ల దాకా కొనడం కెమికల్సు ఏంట కెమికల్సు ఈ ల్యాబ్ రిపోర్ట్ని ఆల్టర్ చేయాలి అని అంటే ఆ ఏ వాల్యూస్ని యాడ్ చేయడానికి ఏ కెమికల్ వేస్తే అందులో ఆ వాల్యూస్ పెరుగుతాయని కెమికల్స్ కలపడం కలరింగ్ ఏజెంట్స్ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఇవన్నీ ఒకవైపు టెండర్ని డైల్యూట్ చేశారు రెండో వైపు వాడితో నెగోషియేట్ చేశారు నెగోషియేషన్ కుదరకపోతే ఇంకొక కంపెనీ రూపంలోకి వచ్చారు దెన్ సబ్మిషన్ ఆఫ్ ఫేక్ డాక్యుమెంట్స్ మొత్తం ఫేక్ డాక్యుమెంట్సే మూడేళ్ళని ఒక సంవత్సరం చేస్తే ఆ ఒక సంవత్సరం కూడా ఆ సంస్థ డైరీ యాక్టివిటీ చేయలే ఆ వైష్ణవి డైరీ అనేటువంటిది మొత్తం ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టారు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టి వచ్చారు అంటే తమ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి దాన్ని అడ్డుకోకపోవడాన్ని తెలియకపోతే తప్పు తెలిస్తే నేరంలో భాగస్వామ్యమే ఖచ్చితంగా ఇందులో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ ఇప్పుడు ఏవైతే రిపోర్ట్లో పొందుపరిచారో వీళ్ళందరూ కూడా ఆ నేరంలో భాగస్వాములుగానే మేము పరిగణిస్తున్నాం యాజ్ అన్ టుడే ఛార్జ్షీట్లో వాళ్ళ నేరస్తులుగా పరిగణించారా లేదా పరిగణించకపోతే ఎస్ ఏం చేయాలి భవిష్యత్తులో ప్రభుత్వమా లేకపోతే తిరుమల తిరుపతి దేవస్థానమా భక్తుల ఇదిగో ఇన్వెస్టిగేషన్లో మీరు మిస్ అయ్యారా ఇదిగో ఒకవైపు మీరు తప్పు చేశారు ఇదిగో ఈ నేరం జరిగింది అంటూనే అందులో నేరస్తులుగా చేర్చలేదా చేర్చారా ఇవన్నింటినీ కూడా తీసుకెళ్ళాలి అనేటువంటిది కూడా చర్చ జరిగింది అయితే వీఆర్ వెయిటింగ్ ఫర్ ది సప్లిమెంటరీ ఛార్జ్ షీట్ బికాజ్ అధికారికంగా కోర్టు దాన్ని కాగ్నిజెన్స్లో ఎందుకంటే కోర్టు కూడా చాలాసార్లు ఇది ఇని డిఫెక్టివ్గా ఉందంటే వెనక్కు పంపించే అవకాశం ఉంది ఇదిగో రావాల్సిన వ్యక్తులు పేర్లు రాలేదు అంటే పంపించే అవకాశం ఉంది సో వీ వాంట్ టు వెయిట్ టిల్ ది కోర్ట్ టేక్స్ ది డాక్యుమెంట్ ఎంటు ది కాగ్నిజెన్స్